Socio fantasy super hero చిత్రం hanuman తో భారీ విజయం సాధించిన యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ మరో సెన్సేషనల్ ప్రాజెక్టుతో ముందుకు రానున్నారు. ఈ సంవత్సరం సంక్రాంతి సందర్భంగా విడుదలైన hanuman సినిమా ప్రపంచవ్యాప్తంగా 300 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసింది. బాలీవుడ్ స్టార్ రణవీర్ సింగ్తో చేయాల్సిన ప్రశాంత్ వర్మ సినిమా కొన్ని కారణాల వల్ల రద్దయింది. అయితే ఇటీవలే రవితేజతో కలిసి పనిచేయనున్నారని సినీ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఆ విషయంలో సరైన క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వార్త ప్రకారం ప్రశాంత్ వర్మ నందమూరి కాంబినేషన్లో ఒక మల్టీ స్టారర్ సినిమా చేయనున్నట్లు రకరకాల గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. అది కూడా balayya తో అని తెలుస్తోంది. balayya తో ఇదివరకే సినిమా చేయాలని ఉందని ప్రశాంత్ వర్మ క్లారిటీ ఇచ్చాడు. ఇక ఆహా అన్స్టాపబుల్ షోకు సంబంధించిన ప్రోమోలకు అతను దర్శకత్వం వహించాడు. ఇక hanuman సినిమా గ్రాండ్ గా సక్సెస్ కావడంతో balayya మళ్లీ అతనితో చర్చలు స్టార్ట్ చేసినట్లు సమాచారం. లేటెస్ట్ టాక్ ప్రకారం balakrishna మరియు mokshagna కలిసి నటించే ఒక మల్టీ స్టారర్ కి ప్రశాంత్ వర్మ స్క్రిప్ట్ రాస్తున్నారని తెలుస్తోంది. ఇది నిజమైతే నందమూరి కుటుంబం అభిమానులకు ఈ వార్త ఉత్సాహాన్ని కలిగిస్తోంది. ఇక mokshagna ఎంట్రీ గురించి గత కొంతకాలంగా చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే. ఇది నిజమైతే ఈ మల్టీ స్టారర్ ప్రాజెక్ట్ అభిమానులను మిగతా హద్దులు లేకుండా ఉత్సాహపరుస్తుంది. కానీ అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. mokshagna విశాఖపట్నంలో నటన శిక్షణ పొందారు మరియు ప్రస్తుతం తన మొదటి ప్రాజెక్ట్ కోసం సిద్ధమవుతున్నారు. ఇటీవలే సోషల్ మీడియాలో ఆయన లేటెస్ట్ లుక్ వైరల్ అయింది. నందమూరి అభిమానులు ఈ లుక్ చూసి చాలా ఆనందించారు. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో balakrishna మరియు mokshagna కలిసి నటిస్తే ఈ ప్రాజెక్ట్ టాలీవుడ్లో సెన్సేషనల్ గా నిలుస్తుంది. ప్రశాంత్ వర్మ ప్రతిభను, balakrishna అనుభవాన్ని మరియు mokshagna కొత్తదనాన్ని కలిపి ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉండబోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అఫీషియల్ గా క్లారిటీ రాకపోయినప్పటికీ ఈ ప్రాజెక్టుకి సంబంధించిన వార్తలు నందమూరి అభిమానులలో ఆతృతను పెంచుతున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజమవుతుందో చూడాలి.